మన జగ్గయ్యపేట చిత్ర నిర్మాణాలకు ఆశ్రయం ఇచ్చిందని మీకు తెలుసు. మరి ఇలాంటి ఎన్నో చారిత్రక విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని కొంచెం కూడా మిస్ కాకుండా ఫాలో అవ్వాల్సిందే. కళలు దేశ చరిత్రకు, సంస్కృతికి చిహ్నాలు. కళలు మనోవికాసానికి అమృత కలశాలు. కళలు జాతి ఐక్యతకు స్నేహ సంబంధాలు. ప్రపంచవ్యాప్తంగా భారతీయ కళలకు ఎంతో విశిష్టత ఉన్నది. నేటి ఆధునిక యుగంలో క్రమక్రమంగా ప్రాచీన కళలకు ఆదరణ కొరవడుతున్నది. కళాకారులకు జీవనం భారమవుతున్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి అలాంటి కళలను గుర్తించడం, కళలను గౌరవించడం, కళలను ఆస్వాదించడం, కళలను ప్రోత్సహించడం అనేది కళలపై అభిరుచి, ఆసక్తి, అవగాహన ఉన్నవారికే సాధ్యం కేవలం. చారిత్రక, పౌరాణిక, సాంఘిక, సాంస్కృతిక, చిత్ర, శిల్ప, నాట్య కళలకు ఎంతో చరిత్ర ఉన్న మన జగ్గయ్యపేట పట్టణంలోని ఎంతోమంది కళాకారులకు జీవనాధారంగా మారింది. నాటి నుండి నేటి వరకు గౌతమి కళా స్రవంతి, శ్రీ కళారంజని, రసధ్వని, శంకరభారతి, శారదా సాహితీ సమైక్య, అరవిందో సొసైటీ, రసమయి సాహితీ సమితి, త్యాగరాజ ఆరాధనా కమిటీ, సద్గురు సాహితీ సమితి, శ్రీ సత్యసాయి మానవతా ప్రగతి సదనం వంటి అనేక సాహితీ సంస్థలకు, కళారంజక విషయాలకు నిలయమైన గడ్డ మన జగ్గయ్యపేట. సద్గురు శివానందుల వారి ఆశీస్సులతో, తాత్వికులు శివశ్రీ గంటేల వెంకటరమణ గురువుల బోధలతో ఆధ్యాత్మికతను సంతరించుకున్న గడ్డ మన జగ్గయ్యపేట. భూమి కోసం, నెలవంక, మంజీరనాదం, చక్రవాకం వంటి చిత్ర నిర్మాణాలకు ఆశ్రయమిచ్చి ఎన్నో అవార్డులు తెచ్చిపెట్టిన గడ్డ మన జగ్గయ్యపేట.
ఒకసారి ఇలాంటి ఒక చక్కటి వేడుకని, ఒక చక్కటి కళా విందుని జగ్గయ్యపేట వాసులకు అందించి, చూడండి, ఎవరో డాన్స్ చేస్తుంటారు, అవి మనం టీవీలో చూస్తుంటాం, వాళ్ళు ఎవరో మనకి తెలియదు. అదే మన ఊరి వాళ్ళు, మన బజార్ వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు ఆ వేదిక ఎక్కి నృత్యం చేస్తుంటే అది చూసేటప్పుడు మనకు కలిగేటువంటి అనుభూతికి, ఇప్పుడు మనకి ఆన్లైన్లో క్లాసులు చెప్తూ ఉంటారు, వింటూ ఉంటారు. ఆన్లైన్లో వినేటువంటి విద్యార్థికి గురువుకి ఎంత సంబంధం ఉంటుందో, అలాగే మనకి తెలిసిన వాళ్ళు చేసేటువంటి నృత్య ప్రదర్శన మనం ప్రత్యక్షంగా వీక్షిస్తున్నప్పుడు కలిగేటువంటి అనుభూతికి ఇది దానికోసమే ఈ వేదిక ఏర్పాటు చేయబడింది. ఇంతకుముందు ఒక డ్యాన్స్ టీచర్ గారు చెప్తున్నారు, ఏమంటే ఎక్కడన్నా ప్రోగ్రామ్స్ అంటే అక్కడికి మేము ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కువ మంది నృత్యాలు నేర్చుకుంటుంటారు. వాళ్ళని చాలా సేఫ్టీ కావాలి, ఇక్కడి నుంచి వేరే ఊరు తీసుకెళ్ళాలంటే వ్యయ ప్రయాసాలు, మళ్ళీ స్కూల్ సెలవులు చూసుకోవాలి, ఎక్కడి నుంచి అక్కడికి ఛార్జీలు చూసుకోవాలి, ఇవన్నీ లేకుండా మన ఊళ్ళోనే ఇలాంటి ఒక వేదిక ఉందంటే మాకు ఎంతో సంతోషంగా ఉందండి అని వాళ్ళు తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ముఖ్యంగా ఈ కళావేదిక అందరూ కళాకారులు అంటే లైక్ మైండెడ్ పీపుల్ అంటారు ఇంగ్లీష్లో.
ఒకే వేదికపై ఎన్నో రకాల కళలు.
ఒకే.
పుష్ప 2 సినిమా రిలీజ్ అయిన ఈ రోజుల్లో కూడా ఇంతమంది ఈ కళా వేదికని సందర్శించడానికి వచ్చిన పెద్దలు, ముఖ్య అతిథులు, కళాకారులు, కళాభిమానులకు అందరికీ వందనాలు. సినీ గీతాలతో నవరసాలు పండించి మదిలో చెరగని ముద్ర వేసే రచనలు చేసిన పాటల రచయిత శ్రీ వేటూరితో బంధం ఏర్పరచుకున్న గడ్డ మన జగ్గయ్యపేట. జగ్గయ్యపేట పట్టణ ప్రథమ పౌరుడైన శ్రీ రంగాపురం రాఘవేంద్ర గారు మున్సిపల్ చైర్మన్ గారు మొదటి క్లాసికల్ నృత్య మ్యూజిక్ని ప్రారంభించారు. జగ్గయ్యపేటలో మొత్తం 4 క్లాసికల్ అకాడమీలు ఉన్నాయి. ఆ అకాడమీల్లో నేర్చుకున్న చిన్నారులంతా రావడం జరిగింది ఈ ప్రోగ్రాంకి. ఇప్పటి వరకు చీకటిలో మగ్గుతున్న మన కళలన్నీ జగ్గయ్యపేటలో ఇక నుండి వెలుగులోకి రావాలని అందరూ ఫోన్లోని లైట్, టార్చ్ లైట్ని వేయడం జరిగింది. వారి సమ్మతిని ఇలా తెలియజేశారు. శ్రీ కళావేదిక ఆధ్యాత్మిక సాంస్కృతిక కళా సంస్థ భగవద్ రామానుజులు వ్యవస్థాపకులు పరమపరవాసులు డాక్టర్ శ్రీమాన్ తట్టా లక్ష్మీ నరసింహాచార్యులు వారి అభీష్టం మేరకు ఇంతటి ఘన చరిత్ర కలిగిన మన జగ్గయ్యపేటలోని ఎన్నో కళారూపాలను, ఎందరో కళాకారులను బతికించాలి, కళాకారులకు చేయూతనివ్వాలి, తిరిగి జగ్గయ్యపేట ఆ పూర్వ కళా వైభవాన్ని తీసుకురావాలి అని, కళలను ఒకే వేదికపైకి తీసుకురావాలి అనే సంకల్పంతో ఆచార్య అభీష్టం మేరకు శ్రీ కొంటూరి నాగేశ్వరరావు గారి మదిలో మెదిలిన ఓ అద్భుత ఆలోచన నేటి మన శ్రీ కళావేదిక.
కళలను బతికించి
ఒక గురువుగారి అభీష్టానికి, ఆలోచనకి శిష్యుడిచే రూపాంతరం చెందిన శ్రీ కళావేదిక.
ఆచార్య అభీష్టం. తండ్రి గారి ఆలోచనలను వారసత్వంగా పుచ్చుకున్న ఒక కుమారుడి ఆవిర్భావం. ఇంకా ఎంతోమంది కళాకారులచే రూపాంతరం చెందిన శ్రీ కళావేదిక ఎంతోమంది కళాకారులకు ఒక ప్లాట్ఫామ్ కాబోతోంది ఈరోజు. మీ అందరి ఆదరాభిమానాలతో, ఆ పెద్దల ఆశీస్సులతో, భగవంతుని అనుగ్రహంతో శ్రీ కొండూరు నాగేశ్వరరావు గారి ఆశయం మరింత బలపడి శ్రీ కళావేదిక ద్వారా జగ్గయ్యపేట కళాకారులకు దేశవ్యాప్తంగా గుర్తింపు రావాలని ఆశిద్దాం. ఎంతోమంది కవులు, నవల రచయితలు, సంగీత సాధకులు, చిత్రలేఖనం, నాటకరంగ కళాకారులు ఎంతోమంది పుట్టిన మన జగ్గయ్యపేట గడ్డ ఉక్కు కళావేదికలో జరుగుతున్న ఈ ప్రోగ్రాములకి ఎంతోమంది హాజరైన కళాభిమానులు. ఇలాంటి కార్యక్రమాలు చూడాలన్నా, వీటి గురించి వినాలన్నా ఆ కళామ తల్లి అనుగ్రహం కూడా ఉండాలేమో. మరి నటరాజుడి అనుగ్రహంతో మన చిన్నారులు ఎంతో ప్రాక్టీస్ చేసి కానీ ఇలా నృత్యాలు చేయడం జరగదు. వారు ఎన్నో కాంపిటీషన్లో కూడా పాల్గొనడం జరిగింది. ఈ వీడియో చూసిన కళాభిమానులంతా జగ్గయ్యపేట కళాకారులని ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.